నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఎలా ఉంది? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పుకొస్తుంది ఏంటి, మేము మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కడుతున్నాము, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతున్నాము, ఇరవై ఐదు ఎకరాలలో ఉంటుంది అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్తున్నారు కదా. మరి ఆ గొప్ప గొప్ప మాటలకి ఇంకొక విషయం చెప్పాలి అని అనుకుంటున్నా. ఏంటిదంటే ఒకసారి ఇది చూడండి, పరిస్థితి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ కనిపిస్తున్నారా? ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు. ఈడ క్లియర్గా ఉంది చూడండి, వన్ టూ త్రీ, ముగ్గురు టీచర్లు ఉన్నారు. ముగ్గురు టీచర్లు ఉన్నారు, ఒకే గదిలో ఉన్నారు. వేరే వేరే తరగతికి సంబంధించిన పిల్లలందరూ కూడా ఒకే తరగతిలో ఎలా చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి? ఇరవై ఐదు ఎకరాలు విస్తీర్ణంగా మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతున్నామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారే. మొదల పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఇది పరిస్థితి. చెప్పేదేమో గొప్పగా గొప్పలు చెప్పుకుంటూ పోతారు. ఇది ఎక్కడో వేరే మా మారుపూల మారుమూల ప్రాంతము అలా ఏం కాదు, మారుమూల ప్రాంతం ఏం కాదు, హైదరాబాద్కి దగ్గరలోనే ఉన్న మహేశ్వరం, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలంలో ఇక్కడ చూడండి అసలు ఎంత క్లియర్గా ఉందో. పిల్లలందరూ కూడా ఇరుకిరుకుగా ఇరుకిరుకుగా కూర్చున్నారు. దాదాపు దగ్గర దగ్గర అరవై ఎనిమిది మంది పిల్లలు ఉంటారంట. అరవై అరవై ఎనిమిది మంది పిల్లలకి ముగ్గురు టీచర్లు. అరవై ఎనిమిది మందికి ముగ్గురు టీచర్లా? సరే, ముగ్గురు టీచర్లు వదిలే, అంటే వాళ్ళు ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ దాకా అయితే ఉంటుంది కదా, ప్రతి ప్రైమరీ స్కూళ్ళల్లో ఫిఫ్త్ క్లాస్ దాకా అయితే ఉండాలి కదా, అది బేసిక్. హై స్కూల్ సిక్స్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఈ ఫిఫ్త్ క్లాస్లలో ఫిఫ్త్ క్లాస్ వరకే అరవై ఎనిమిది మంది విద్యార్థులు, ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్నారు. అందరికీ ఒకే గది. అరే అందరికీ ఒకే గది చెప్తే ఏమర్థమవుతుంది? ఏమర్థమవుతుంది చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. సరే అట్లా అనుకుందాం పోనీ. ఆ ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తీసుకుంటారు. ఆరు సబ్జెక్టులు ఉంటాయి, ఇంకొకటి యాడ్ ఆన్ చేస్తారు, ఏడు సబ్జెక్టులు ఉంటాయి. ఏది చదవాలి పిల్లలు? కనీసానికి కనీసం నువ్వు ఒక అరగంట తీసుకున్నా కూడా రోజుకి ఒక క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్కే ఎంత పోతుంది, సెకండ్ క్లాస్కి ఎంత టైం పోతుంది, థర్డ్ క్లాస్కి, ఫోర్త్ క్లాస్కి, ఫిఫ్త్ క్లాస్కి, ఇన్ని క్లాసెస్ ఎక్కడ చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి? ఇలా మన విద్ విద్యా విధానం ఉంటే ఇంకా ఎక్కడ బాగుపడేది? పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివి చదివిపియలేక ఆ తండ్రులు సరే కనీసం సర్కార్ బడిలో అయినా పిల్లలు చదువుకుంటారని పంపిస్తే మీరిచ్చే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇది, ఇది మీరిచ్చే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. మళ్ళీ గొప్పలు చెప్పుకోవడమేమో, నేను ఆ స్కూల్ని ఇనాగ్రేట్ చేస్తా, ఈ స్కూల్ని ఇనాగ్రేట్ చేస్తా, మంచిగా చేస్తా, స్కిల్ యూనివర్సిటీస్ డెవలప్ చేస్తా. ఎస్ చెయ్యండి. ఎప్పుడు చేస్తారంటే రూట్స్ దగ్గర నుంచి చెయ్యండి. మీరు ఏదైనా చేస్తే పైన పైన కాదు. ఫస్ట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, అక్కడ టీచర్లు ఉన్నారా లేదా, అక్కడ ఎలా చదువు చెప్తున్నారు అనేవి చాలా ఇంపార్టెంట్. అక్కడ నుంచే కదా మార్పు అనేది మొదలవ్వాలి. మరి మార్పు అక్కడి నుంచి కాకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టేసిన ఇరవై ఐదు ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావాలని ఎవరైనా అడిగారా మిమ్మల్ని? కట్టొద్దని కాదు, ముందు ఇలాంటి పరిస్థితి అంటే మండలాల్లో ఎలా ఉంది పరిస్థితి అనేది ఒకసారి మీరు చూడండి. చూసిన తర్వాత ఫస్ట్ ఆ మండలంలో ఒక స్కూల్ కావాలా లేకపోతే ఏం కావాలి, ఆ స్కూల్లో వసతులు బాగున్నాయా, అమ్మాయిలు అయితే మాత్రము టాయిలెట్స్ బాగుంటున్నాయా లేదా, లేదు అని అంటే టీచర్ చదువు చెప్తుందా లేదా, రెగ్యులర్గా వస్తుందా రావట్లేదా, ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్. అంతేగాని మీకు నచ్చినట్టు మీకు ఇష్టం వచ్చినట్టు మీరు వ్యవహరించి మీ పనితీరు మీరు చూసుకుంటున్నారు. ప్రజాపాలన అన్నారు, ఏది ఇరవై ఐదు ఎకరాలలో స్కూల్స్ కట్టడం ప్రజాపాలన అనిపించుకోదు. ఎక్కడైతే పిల్లలకి వసతులు లేవో అక్కడ వసతులు కల్పించుకోవడంలో ప్రజాపాలన అనిపించుకుంటారు. ఇక్కడ చూడండి వాళ్ళని అసలు ఏంటిది, ఆ పిల్లలకు ఇబ్బందులు లేకుండా ఇబ్బందులు లేకుండా చెట్టు కింద కూర్చోబెట్టి పాఠాలు చెప్తున్నారు. వావ్, టెక్నాలజీ చాలా డెవలప్ అయిపోయింది. టెక్నాలజీ ఎంత డెవలప్ అయిపోయింది అని అంటే అసలు చెప్పొద్దు మనం. మరి అలాంటి టెక్నాలజీ డెవలప్ అయిపోయిన హైదరాబాద్లో మాత్రం పరిస్థితి ఏంటంటే చెట్టు కింద కూర్చొని ఇంకా పాఠాలు చెప్పాల్సి వస్తుంది. డిజిటల్ ఇండియా మనము మొత్తం స్క్రీన్ బోర్డు డిజిటల్గా అన్నీ చెప్తున్నాం, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అని చెప్పుకొస్తుంది కదా ప్రభుత్వము. ఆగో డిజిటల్ ఇండియా లేకపోతే డిజిటల్ తెలంగాణ ఇదే అనమాట. ఏంటిది, చెట్టు కింద కూర్చోబెట్టి పాఠాలు చెప్తున్నారు. ఇదే కదా డిజిటలైజేషన్ అంటే, ఇదే కదా స్మార్ట్ క్లాసులు అంటే. ఏం చేస్తున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇదేనా పిల్లలకి మీరు నేర్పించేది? ఇలా నేర్పిస్తే వాళ్ళు ఎప్పుడు ప్రయోజకులు అయ్యేది? అరవై ఎనిమిది అరవై ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు, ముగ్గురు ఉపాధ్యాయులే ఉన్నారు, అందరికీ గది సరిపోదని చెప్పి పిల్లల్ని ఇబ్బందులు లేకుండా చెట్టు కింద కూర్చోబెట్టి పాఠాలు చెప్పాల్సిన అవసరం కల్పించారు. ఒక సంవత్సరం సంవత్సరం ఏంటి, సంవత్సరంన్నర దాటిపోయింది. దాటిపోయిన టైంలలో ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ని పెట్టడం లేదు. పోనీ ఎడ్యుకేషన్ మినిస్టర్ పెట్టకపోయినా ఎవరో ఒకళ్ళు ఉంటారు, సెక్రటరీయో లేకపోతే ఇంకా దానికి సంబంధించిన వాళ్ళు ఎడ్యుకేషన్ బోర్డులో, వాళ్ళు ఎవరైనా విజిట్ చేస్తున్నారా, అక్కడ ఉన్న పరిస్థితులు తెలుసుకుంటున్నారా? ఇదేనా తెలుసుకోవడం పరిస్థితులు అంటే? పిల్లలే కదా భవిష్యత్తు, వాళ్ళకే కదా ఉంది భావితరము. మరి ఏది? ఇదేనా మీరు చూపించే ప్రజాపాలన, చేసే ప్రజాపాలన? ఇదేనా మార్పు? వాళ్ళు ఎప్పటి నుంచో అలానే ఉన్నారు, మీరు వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితి ఉంది వాళ్ళకి. అంటే ఇంత బాగా మీరు పరిపాలిస్తున్నారని చెప్పి అర్థం చేసుకోండి. సో కాల్డ్ ఆల్ మినిస్టర్స్ మూడు దశాబ్దాల నుంచి మూడు దశాబ్దాల నుంచి ఇలానే ఉందంట. ఇంకా అంతకంటే ముందు కూడా ఏంటి, కూరగాయల విక్రయం గదిలో ఈ పాఠశాల నడుపుతున్నారు. రే కూరగాయల గదిలో కూరగాయల గదిలో ఈ పాఠశాల నడపాల్సిన పరిస్థితి ఉందా? ఏంట్రా బాబు, ఎక్కడున్నారు?
ఏం చేస్తున్నారు? విజిట్కి వెళ్తారు, ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటారు, విజిట్కి వెళ్తారు, ఎలా జరుగుతుంది, ఏంటి, ఏం చేయబోతున్నారు, ఇలాంటివి చాలా ఉంటాయి కదా. ఇదేనా? చూడండి అసలు ఎంత బాగా ఇక్కడ ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ముగ్గురు టీచర్లు ఉన్నారు, ఇంతమంది పిల్లలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇరుకిరుకున ఇరుకిరుకుగా కూర్చోబెట్టి ఇక్కడ ఒక రెండు బెంచులు, ఇక్కడ ఒక రెండు బెంచులు ఉన్నాయి. క్లియర్గా చూస్తే మీకు తెలుస్తుంది. మరి ఇంత దారుణం ఏంటి sir? Revanth Reddy sir, C M of Telangana state, కాస్త ఒకసారి ఇటు చూడండి, పిల్లల పరిస్థితి ఏంటి తెలుసుకోండి. మీరు అన్నారు కదా నేను కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే చదువుకున్నా అని చెప్పి, స్టాండర్డ్స్ పెంచండి సార్. పోనీ మీకు తెలుసు కదా పరిస్థితులు, అనుభవించే ఉంటారు కదా ఒకరికొక సిచ్యువేషన్లో. మరి అలాంటి పరిస్థితి వేరే పిల్లలకి రావద్దని చెప్పి మీరు వాటి వాళ్ళ కోసం కదా పని చెయ్యాలి. ఏం చేస్తున్నారు మరి? ఇప్పటికైనా సరే కాస్త అధికారులు అందరూ కూడా కళ్ళు తెరిచి చూడండి, చూసి ఎవరికి ఏ వసతులు కావాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏం ఉచిత అంటే ఉచితాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండదు. ఒకటి ఎక్కడ అనంటే ఫుడ్ విషయంలో కానివ్వండి, వైద్యం విషయంలో కానివ్వండి, ఆ తర్వాత ఏదైతే విద్య ఇవన్నీ ఇస్తే చాలు పిల్లలు ఆటోమేటిక్గా బాగుపడిపోతారు. పిల్లలు ఆటోమేటిక్గా బాగుపడిపోవడానికి ఫస్ట్ కావాల్సింది ఎడ్యుకేషన్. అలాంటి ఒక ఎడ్యుకేషన్ మీరిస్తే పిల్లలు ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఉన్న తెలంగాణ, ఇప్పుడు ఏదైతే తెలంగాణ ఉందో దానికంటే into two times, three times, four times, hundred times కూడా చేసేంత నాలెడ్జ్ పిల్లల్లో ఉంటుంది. మరి మీరు ఏంటో ఇట్లా చెట్టు కింద లేకపోతే కూరగాయల గదిలల్లో కూర్చోబెట్టి చదువు చెప్తే ఆ పిల్లలు ఏమైపోతారు? ఇది నైంటీస్లలో కూడా అసలు చెట్టు కింద కూర్చొని చదువు చెప్పినరో లేదు. ఒక్కరోజు అంటే ఎంజాయ్మెంట్ కోసం జస్ట్ ఫర్ ఏ చేంజ్ అనుకోవచ్చు, కానీ ప్రతిరోజు అక్కడే అంటే వర్షం వస్తుంది, ఎండ వస్తుంది, చలి పెడుతుంది. ఆ చెట్టు కిందనే అలానే కూర్చుంటారా పిల్లలు? అక్కడ అలానే కూర్చోగలుగుతారా? ఇబ్బంది ఉండొద్దని చెప్పి చెట్టు కింద క్లాసులు తీసుకోవాల్సి వస్తున్న పరిస్థితి తెలంగాణలో. ఈ దౌర్భాగ్యం తెలంగాణని ఏంటి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో విద్యార్థుల పరిస్థితి ఇది. అంటే వాళ్ళు పిల్లలు అడగలేరు అనే కదా. కాస్త మారండి, ఇప్పటికైనా మారి కొంచెం కనికరించండి పిల్లలు కదా అని చెప్పి అలా చేస్తే బాగుంటుంది. వాళ్ళకి ఏ వసతులు లేవో అవి కనీసం వాళ్ళకి అసలు లేదురా బాబు, ఫెసిలిటీ లేదంట. ఫెసిలిటీ లేకపోవడం ఏంటని నాకు అర్థం కావట్లేదు. సిచ్యువేషన్ అలా ఉందా గవర్నమెంట్ స్కూల్స్ది? ఒక్కొక్కళ్ళేమో ఉండి మాకు డిజిటల్ క్లాసెస్, స్మార్ట్ క్లాసెస్ జరుగుతున్నాయి, మాకు ఇంతమంది టీచర్స్ ఉంటారు, ఇంత ఇంతమంది ఉంటాం మేము అని చెప్పి చెప్పుకునే రోజులలో ఇక్కడ చూడండి ఏంటో పరిస్థితి పిల్లలది.
దీనికంటే దారుణమా? ఇక ప్రభుత్వ పెద్దలు, మీరు పెద్దలుగా అనుకుంటున్నారు కదా, కాస్త చూసి వాళ్ళకి ఏం కావాలో ఆ ఫెసిలిటీస్ ఏంటో ఒకసారి చూసి వాళ్ళకి ఇవ్వండి. ఇస్తే మంచిగా ఉంటుంది. చూస్తూనే ఉండండి swecha TV లేటెస్ట్ అప్డేట్స్ కోసం.